Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత గురించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోకి అయితే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అర్హత ఉన్న రైతుల ఖాతాల్లో ఏడాదికి మూడు విడతలుగా ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అర్హత ఉన్న రైతన్నల ఖాతాల్లో ఇప్పటి వరకు పద్దెనిమిదవ విడతల డబ్బులైతే జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత డబ్బులు జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధం అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత అర్హత ఉన్న రైతుల ఖాతాల్లో ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. పీఎం కిసాన్ గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటేనే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతన్నల వారు ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుంటే గనుక స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి కాల్ చేసి పీఎం కిసాన్ పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మీకు పీఎం కిసాన్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే అడగండి, ప్రతి ప్రతి ఒక్కరికి చెప్తాను. Thanks for watching my video. Thank you.